Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మేము మధ్యప్రదేశ్కి వచ్చిన రెండవ రోజే మా వీధిలో భాగవతం పెట్టించినారండి. అంటే భగవద్గీత కథ చెప్పడానికి మొత్తం అందరు కమిటీ వాళ్ళు మెంబర్స్ అయ్యి పెట్టించినారండి. ఇలా కలశయాత్ర భాగవతం బుక్కును పెట్టుకొని ఊరంతా కలశ యాత్ర చేస్తారండి. మేమందరం కలిసి ఇలా వీధులు ఎంబడితా తిరిగినాము. ఇటు అటు ఉన్న ఇళ్ళల్లో నుంచి మా పైన పూలు చల్లుతూ మమ్మల్ని స్వాగతం పలికినారండి. ఇక్కడ కలశాలన్నీ ఎత్తుకొని భాగవతంకి బుక్కును నెత్తి మీద పెట్టుకుని మెరవనిగా చేసుకుంటూ ఆడపిల్లలందరూ ఆడవాళ్ళంతా డ్యాన్స్లు ఆడుకుంటూ వీధులు ఎంబడితో తీసుకువెళ్ళినారండి. చాలా బాగా చేస్తారండి ఇక్కడ. ఇది కలశయాత్ర అని మొదటి రోజు 7 రోజులు జరుగుతుందండి భాగవతము. మొదటి రోజు ఇలా కలశయాత్ర అనేసి అందరూ వీధులు ఎంబడితో తిరుగుతారండి. ఇలా అందరము రాణి కలర్ చీరలు కట్టుకొని వెళ్ళి అందరము డ్యాన్స్లు ఆడుకుంటూ మెరవని చేసుకుంటూ గురూజీని చెప్పే అతనిని గురూజీని బండిలో కూర్చోపెట్టుకొని తీసుకుపోతున్నామండి. అన్ని వీధులు ఎంబడితో తిప్పి అక్కడ భగవద్గీత ప్లేస్ దగ్గరికి తీసుకొని పోతామండి. అంతవరకు ఇలా అందరూ ఆడవాళ్ళంతా కలశాలు ఎత్తుకొని మెరవని చేసుకుంటూ వెళ్తామండి. ఇక్కడ చూపిస్తున్నది ఇది నెత్తి మీద భగవద్గీతను పెట్టుకొని మెరవని చేస్తున్నారండి. ఇలా ఆడవాళ్ళందరూ డ్యాన్స్లు ఆడుతూ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు సిగ్గుపడరండి. చాలా బాగా డ్యాన్స్లు ఆడుకుంటూ సంతోషంగా అందరూ కలిసి చేసుకుంటారండి ఏ వేడుకైనా కానీ. ఇక్కడ నేను కూడా వెళ్తున్నానండి, పిలుస్తున్నారు డ్యాన్స్లు ఆడమని. కొంచెం సేపు వాళ్ళతో కలిసి వచ్చినాను. తర్వాత మేమందరం కలిసి ఇలా చేసుకుంటూ వెళ్ళామండి. అక్కడ అందరూ ఇలా భగవద్గీత బాగా వినడానికి కానీ చెప్పిస్తారండి. అందరూ బాగా కలిసి చేసుకుంటారండి. టైంను బాగా స్పెండ్ చేస్తారండి ఇలాంటి వాటిలలో. ఈ అవకాశం నాకు కూడా దక్కిందండి. ఇలా వేడుకను చూడడానికి, వీళ్ళతో కలిసి ఈ కథ వినడానికి కూడా అవకాశం దొరికింది. ఇలా అందరము కలిసి చేసుకుంటూ మధ్యాహ్నం 1 నుంచి 4 వరకు టైం పెట్టినారండి. అంత లోపల కథ చెప్తారండి. 7 రోజులు కథ జరుగుతుందండి. ఇది మొదటి రోజు. ఇది మా వీధిలో మేమంతా మా ఫ్రెండ్స్ అండి, మేమంతా కలిసి వెళ్తూ వీడియో తీసుకుంటున్నాము. ఇలా అందరము చూడండి, వీళ్ళంతా డ్యాన్స్లు ఆడుతున్నారు, స్వాగతం చెప్తుంటారండి. అలా కలశయాత్రలో అందరూ స్వాగతం చెప్తూ ఉంటారు. చాలా బాగా చేస్తారండి ఇక్కడ అందరూ.
ఇక్కడ అందరూ కలుస్తారండి, ఏమి సిగ్గుపడరండి మన పక్కలాగా. ఇలా కథలు చెప్పుకుంటూ నేను ఇంకా చూపిస్తాను మీకు ముందు ముందు. నేను చాలా విన్నానండి, చాలా చూశానండి. ఇలా భగవద్గీత, భాగవత్ కథలు, శివపురాణాలు ఇవన్నీ బాగా జరుగుతాయండి. ఇక్కడ డ్యాన్స్లు ఆడుకుంటూ కథ చెప్తారండి. నేను కొన్ని వీడియోలు మీకు ముందు ముందుకు చూపిస్తానండి. ఈ వీడియోని చూస్తూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లు కూడా తెలపండి. చూడండి, ఇటు అటు పూలు పట్టుకొని వీధులలో ఇటువైపు అటువైపు చల్లుతూ ఉంటారండి. మొత్తము వీధులెంబడిత మెరవని చేసుకుంటూ ఇలా అందరూ పూలు చల్లుతూ ఉంటే అందరూ ఆడవాళ్ళంతా కలశాలు ఎత్తుకొని వెళ్తున్నారండి. ఇక్కడ చూపిస్తున్న దేవుడు కాటు శ్యామ స్వామి అండి. కలియుగంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ అవతారంలో ఉన్నాడని వీరి నమ్మకము కాటు శ్యామ్ భగవాన్ అని. ఈయన ఇక్కడ కూర్చోపెట్టి ఇదేనండి భగవద్గీత భాగవతం చెప్పడానికి ప్లేసు. ఇలా పూర్తి మండపాలంతా అలంకరించినారండి. షేమియాలు వేసి అంత అలంకరణ చేసినారు. మొత్తం అందరూ ఇక్కడ ఆడవాళ్ళంతా కింద కూర్చొని వింటారండి. ఆయన గురూజీ చెప్తారు. లోపలికి మెరవని ద్వారా ఈ లోపలికి తీసుకొని వస్తున్నారండి. అందరూ స్వాగతం చెప్తున్నారండి. ఇలా డ్రమ్ములు, తప్పెట్లు అన్నిటినీ తీసుకొని వచ్చి మెరవని చేసుకుంటూ ఉంటారండి. ఇలా బుక్కుని ఇక్కడ పూలు దండ వేసుకున్నారు చూడండి.